శ్రీ గురుభ్యో నమః. ఇక మనం ఇప్పుడు కర్కాటక రాశికి వెళ్తున్నామండి. కర్కాటక రాశి వారికి ఈ యొక్క జనవరి నెలలో కొంచెం పర్వాలేదు. కొంచెం గ్రహాలు కొంచెం అనుకూలంగా కొంచెం ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి కొంచెం పర్వాలేదు. వీరు ప్రతి చిన్నదాన్ని కూడా భూతద్దంలో చూస్తుంటారు. ప్రతి చిన్న విషయాన్ని కూడా పెద్దదిగా చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. అదేవిధంగా వీరికి మాట మాట పెరగడంతో వీరు కొంచెం బాగా కోపం పెంచుకొని మాట మాట పెరిగి అది వేరే గొడవకు దారితీస్తుంది. దానివల్ల వీరు అనుకున్న పనులు ఏవి కూడా తొందరగా కావు. అదేవిధంగా కొన్ని పనులు కూడా వీరు నష్టపోయే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య సరే మంచి అవగాహన ఉంటుంది. కానీ బంధువులతో కానీ అది బంధువుల వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. స్నేహితుల ద్వారా మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా చాలా తొందరగా పూర్తి చేస్తారు. అయితే మధ్యలో అంటే మాసం మధ్యలో కొంచెం వారిని కూడా కొన్ని ఏదైనా మాట మాట పెరిగి వారి ద్వారా కూడా అది అయ్యే పనులు కూడా కొన్ని నిలిచిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కొంచెం మాట్లాడేటప్పుడు తగు జాగ్రత్త తీసుకోండి. పౌరుషంగా మాట్లాడడం వల్ల కొన్ని కార్యక్రమాల మరి పనులు ఏవైతే ఉంటాయో మీరు అనుకున్న పనులు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక మీ కుటుంబ సభ్యులతో అంటే అక్క అన్నదమ్ములతో కానీ అక్క చెల్లెలతో కానీ కూడా గొడవలు అయ్యే అవకాశాలు ఎక్కువగా నిండుగా కనిపిస్తున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అష్టమ స్థానంలో మీకు ఇక శనీశ్వరుడు అక్కడే ఉన్నాడు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా కొంచెం ఆరోగ్యరీత్యా కూడా కొన్ని ఇబ్బందులు వచ్చే బాగా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో కూడా తగు జాగ్రత్త తీసుకుంటే చాలా మంచిది. ఇక వ్యాపారస్తుల విషయానికి వెళ్తే ఈ నెలలో వ్యాపారస్తులకి కొంచెం అనుకూలమైన నెలగానే ఉంది. ప్రథమార్థానికంటే వీరికి ద్వితీయార్థంలో లాభాన్ని ఆర్జించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయ్యా మరి అదేవిధంగా ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న వచ్చి ఉద్యోగస్తులందరూ కూడా చాలా బాగానే ఉంటుందండి. వీరందరికీ కూడా ఈ నెలంతా కొంచెం అనుకూలంగా ఉంది. ఏదైనా ఇంక్రిమెంట్స్ కానీ బోనస్లు కానీ లేదా ప్రమోషన్స్ కానీ ఏదైనా ట్రాన్స్ఫర్స్ పెట్టుకున్న వారికి తప్పకుండా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే కొంచెం మానసికమైన ఒత్తిడి వల్ల వీరు కొంచెం ఆ యొక్క చేసే పనుల్లో కొంచెం జాప్యం చేసే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి మరి ఆ యొక్క విషయాల్లో కొంచెం జాగ్రత్తగా తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇక అదేవిధంగా మరి విద్యార్థులు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెలంతా అనుకూలంగా ఉంది. ఏదైనా విదేశాలకు వెళ్ళే వారికైతే కొన్ని చిన్న చిన్న ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. మీ యొక్క ప్రతి విషయాన్ని కూడా చాలా మరి జాగ్రత్తగా క్షుణ్ణంగా చూస్తూ పరిశీలన చేసుకుంటూ నెక్స్ట్ స్టెప్ వేయండి. మరి అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క గవర్నమెంట్కి సంబంధించినటువంటి పరీక్షలు అంటే ఉద్యోగం కొరకై పరీక్షలు రాస్తున్న వారందరూ కూడా మంచి అనుకూలమైన రోజులుగానే చెప్పవచ్చు. కొన్ని విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇక మొత్తంగా చెప్పాలి అంటే కర్కాటక రాశి వారికి ఈ నెలలో కొంచెం అనుకూలంగా ఉంది, మరి కొంచెం వ్యతిరేకంగా ఉంది. కాబట్టి కొంచెం తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే చాలా మంచిది. ఇక వీరికి ఈ నెలలో వీరు చేయవలసిందల్లా ఏమిటంటే వీరు శనేశ్వరుడి ఆరాధన గుర్తుంచుకోండి. శనీశ్వరుడికి ఆరాధన చేసుకుంటే చాలా బాగుంటుంది. వీరు శనివారం రోజునాడు తప్పక నవగ్రహాల్లో ఉన్నటువంటి ఆ యొక్క శనీశ్వరుడి దర్శనం చేసుకొని ఆ యొక్క శనీశ్వరుడికి తైలాభిషేకం చేసుకోండి. ఎందుకంటే మరి అష్టమ స్థానంలో శనీశ్వరుడు ఉన్నాడు కాబట్టి ఆయన ఆరాధన చేసుకుంటే మీకు ఏవైతే కొన్ని పనులు అయితే ఏదే విషయంలో పనులు ఏవైతే ఉంటాయో ఆ పనులన్నీ కూడా స్లోగా ఉన్నవారు తప్పక ఆ యొక్క శనీశ్వరుడు ఆరాధన చేసుకుంటే నెమ్మదిగా ఆ పనులు తొందరగా పూర్తయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మరి అదేవిధంగా కొంచెం కుటుంబ మరి స్థానంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తప్పక మీరు ఆ యొక్క శనీశ్వర ఆరాధన చేసుకోండి. ఇక వీరికి ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈ యొక్క జనవరి నెలలో అనుకూలమైన రోజులుగా మరి వీరికి 3వ తారీఖు, 10వ తారీఖు, 12వ తారీఖు, 19వ తారీఖు, 21వ తారీఖు, 25వ తారీఖు, 30వ తారీఖులు వీరికి చాలా అనుకూలంగా ఉన్నాయండి. అదేవిధంగా మరి వీరికి ప్రతికూలమైన రోజులుగా 5వ తారీఖు, 8వ తారీఖు, 14వ తారీఖు, 16వ తారీఖు, మరి 23వ తారీఖు, 28వ తారీఖులు వీరికి మరి ప్రతికూలమైన రోజులుగా ఉన్నాయి. కాబట్టి అనుకూలమైన రోజుల్లో మీరు అనుకున్న పనులన్నీ కూడా మరి ఆ యొక్క రోజుల్లో మరి ప్రారంభిస్తే తప్పక పూర్తవుతాయి. ఏదైనా ప్రతికూలమైన రోజుల్లో ఈ యొక్క కార్యం తలపెడితే ఏదైనా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తప్పక గురువు గారిని కానీ లేదా ఇంటి పురోహితుని గారిని సంప్రదించి తగు దానికి సంబంధించినటువంటి తగు పూజలు చేసుకుంటే అంతా మంచి జరుగుతుంది. శుభస్య శీఘ్రం.